ఇప్పుడు ఉన్న జనాలకి అంత ఓపిక లేదు. రెండు గంటల జర్నీ మెట్రో లేకపోతే, మీరు బైక్లో వస్తే ఎంత టైం అవుతుంది? టూ అవర్స్ పడుతుంది.
అవును.
సో ఇప్పుడున్న కల్చర్ ఏంటంటే మన ఇక్కడ కమర్షియల్ బిల్డింగ్ ఉండాలి, పక్కనే రెసిడెన్షియల్ ఉండాలి, లేదా కింద కమర్షియల్ ఉండాలి, పైన రెసిడెన్షియల్ ఉండాలి. So luxury, time, comfort, efficiency. So ఇప్పుడు మన కోకాపేటలో అంత రేట్లు ఏంటంటే రెసిడెన్షియల్ కమర్షియల్ ఒక దగ్గరే ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ అంటే అర్థం ఏంటి? City within the city, అన్నీ అక్కడే వస్తాయి.
అవును సార్.
అంటే షాపింగ్ మాల్, సినిమా హాల్, పార్కులు, క్లబ్ హౌస్లు, మల్టీప్లెక్సెస్ అన్నీ మీరు నడిచింది వాకబుల్ అంటే one half kilometre one kilometre డిస్టెన్స్లో మీకు వస్తే చాలా టైం తగ్గుతుంది. కొద్దిగా పొల్యూషన్ ఫ్యాక్టర్ అనేది కొద్దిగా కన్సిడర్ చేయాలి. అదర్వైజ్ పక్క పక్కనే ఉండాలని కోరుకుంటున్నారు జనాలు. ఇప్పుడు అలా లేదు. మనం ఎక్కడో టెన్ ట్వంటీ థర్టీ, బాంబేలో అయితే పూణే టు ముంబై, ముంబై టు పూణే వాళ్ళు అంటే ట్రావెల్ చేస్తారు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్. అందుకని నాకు బాంబేలో సండే పూట ఇంట్లో ఉన్నారనుకోండి, లేకపోతే పూణేలో అంకుల్ ఎవరమ్మా అని అడుగుతారు. ఎందుకంటే మా మొదట ఆరు రోజులు ఈయన వెళ్ళేటప్పటికి వాళ్ళు పడుకుని పోతారు, వచ్చేటప్పటికి వెళ్ళేటప్పటికి లేగరు. సో సండే ఒకరోజే చూస్తారు. ఆ పరిస్థితి నుండి ఇప్పుడిప్పుడు కొద్దిగా డెవలప్ అవుతుంది. సో మనం కూడా కొన్ని రోజులు అయితే ఇప్పుడు travelling for thirty forty kilometres is a city.
అవును సార్.
ఇప్పుడు మీరు తెల్లాపూర్ సిటీ అనుకుంటారా, అవుట్ ఆఫ్ సిటీ అనుకుంటారా? Mokila city, Tellapur city, Uppal city, Kushaiguda. ఒకప్పుడు కుషాయిగూడ అంటే అంత దూరం, కూకట్పల్లి ఏ కూకట్పల్లి ఎవరు కొంటాడు జంగల్ అన్నారు.
అవును. అవును.
ఇప్పుడు కూకట్పల్లి జంగలా?
ప్రైమ్ ఏరియా అయిపోయింది.
రెండున్నర లక్షలు గజం. సో ఇప్పుడు నెక్స్ట్ రానున్న టెన్ ట్వంటీ టూ త్రీ డికేట్స్లో వంద కిలోమీటర్ కూడా సిటీ అయిపోతుంది. అప్పుడు ఎందుకు కొనలేదు షాద్నగర్లో? ఇప్పుడు ఎవరు కొనట్లేదు ఎక్కువ మంది. ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అయింది. షాద్నగర్ అంటే almost over hundred twenty twenty five kilometres twenty five minutes. But ఒక ఒక మేబీ ట్రిపుల్ ఆర్ వచ్చాక twenty minutes drive, thirty forty kilometre just like వెళ్ళిపోతారు. ఇప్పుడు వెళ్ళాలంటే ఊర్లాగా అనుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు కూకట్పల్లి సిటీకి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. మనం ఒకప్పుడు అడవు అనుకుంటాం, కూకట్పల్లి దగ్గర పటాన్చెరు దాటి వెళ్ళిపోయింది. సో ఈ స్టెప్ is good initiative.